Hello everyone, welcome back to our channel. అచ్చం రాగులతోనే దోశలు అయితే చక్కగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను 2 కప్పుల వరకు అయితే రాగులను తీసుకున్నాను. ఉదయాన్నే నానబెట్టుకోవాలి. వీటిలో ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి కనిపించదు. చక్కగా బాగా వాష్ చేసుకోవాలి. 2 కప్పులకు గాను ఒక కప్పు అయితే మినపప్పు నానబెట్టుకోవాలి. ఇది మనం ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నా సరిపోతుంది. కనీసం రాగులు 8 గంటలన్నా కూడా నానాలి. అప్పుడే మనము మెత్తగా అయితే వస్తుందన్నమాట దోశ బ్యాటర్. ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ రెండింటిని చక్కగా ఇలా మెత్తగా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. రాగులు సరిగ్గా నానకపోతే అసలు అది మెత్తగా అయితే రాదనమాట, గరుగ్గా ఉంటుంది. దోశలు చక్కగా మెత్తగా వేయడానికి కూడా రాదు. సో మెత్తగా పట్టుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. రాత్రంతా కూడా మూత పెట్టేస్తే మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది. ఇలా బాగా చక్కగా పులిసిపోతుంది. మీరు కావాలనుకుంటే దీంట్లో మెంతులు, అటుకులు ఇలాంటివి కూడా వేసుకొని అయినా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. చూసారా మార్నింగ్కి ఎంత చక్కగా అయితే పొంగిందో. ఈ పద్ధతిలో కానీ చేసుకున్నామంటే మంచి దోశలు అయితే వేసుకోవచ్చు రాగి పిండితోని. హెల్దీగా తినాలనుకున్న వారు, ఇది ఎక్కువ కాల్షియం ఉంటుంది కదా రాగుల్లోని, ఈ విధంగా అయితే చక్కగా చేసుకొని బ్రేక్ఫాస్ట్ గాను దీన్ని ఇడ్లీ బ్యాటర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా చక్కగా వస్తాయి. అట్లీస్ట్ మంత్కి ఒక్కసారన్నా కూడా ఇలా హెల్దీగా అయితే ప్రిఫర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా, హెల్దీ కూడా. మనకి నచ్చిన చట్నీతోని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కాలడం కొంచెం టైం అయితే పడుతుంది. కొంచెం ఓపికగాను మనం చక్కగా రెండు వైపులాను చక్కగా కుక్ చేసుకున్నామంటే తినడానికి అయితే ఈజీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయండి.